అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. రేపటి తేదీ వివరములు: ఇరవై ఐదవ తేదీ మార్చి నెల మంగళవారము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, పాల్గొన మాసము, కృష్ణపక్షము, భౌమవారము. తిథి ఏకాదశి రాత్రి పదకొండు గంటల నలభై మూడు నిమిషముల వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రము శ్రవణము రాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషముల వరకు, తదుపరి ధనిష్ట. యోగము శివం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషముల వరకు. కరణము భవ మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషముల వరకు, తదుపరి బాలువ రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. అమృతకాలము మధ్యాహ్నము ఒంటి గంట యాభై ఆరు నిమిషముల నుండి మూడు గంటల పన్నెండు నిమిషముల వరకు. వర్జ్యము తెల్లవారి నాలుగు గంటల ఏడు నిమిషముల నుండి ఐదు గంటల నలభై నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండము ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. మరలా రాత్రి పదకొండు గంటల ఆరు నిమిషముల నుండి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. సూర్య సంచార రాశి మీనము, చంద్ర సంచార రాశి మకరము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషములకు. విశిష్టత సర్వేషాం ఏకాదశి. ఆబ్దిక తిథి ఈరోజు ఏకాదశి కావున ఆబ్దికము చేయరాదు. మరింత భక్తి సమాచారమును తెలుసుకొనుటకు దయచేసి శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా